ఈరోజు మనము అల్లం గురించి తెలుసుకుందాం. ఈ అల్లం అనేది కడుపు నొప్పి, వాంతులు, చలన ఆరోగ్యాన్ని తగ్గిస్తుంది. అంటే జీర్ణ ఆరోగ్యానికి మద్దతు మద్దతు అనేది ఇస్తుంది ఈ అల్లం. మంటలు, నొప్పులు, కీళ్ళ వాతం, నడుము నొప్పులను, జ్వరం నొప్పులను కూడా తగ్గిస్తుంది ఈ అల్లం అనేది. దగ్గు కానీ జలుబు కానీ శ్వాసకోశ సమస్యలకు ఉపశమనం కలిగిస్తుంది ఈ అల్లం. అంటే ఒక రోగ నిరోధక శక్తిని అనేది పెంచడం అనేది జరుగుతుంది ఈ అల్లం. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది ఈ అల్లం అనేది. వృద్ధాప్య సంబంధించిన మెదడు మెదడు సమస్యలను కూడా నివారిస్తుంది ఈ అల్లం అనేది. ఆయుర్వేదంలో అల్లంను అర్ధరకంగా పిలువబడుతుంది. అల్లంలో ఫాస్ఫరస్, కాల్షియం, ప్రోటీన్లు అనేవి పుష్కలంగా ఉండటం అనేది జరుగుతుంది. జగ్గు కానీ దగ్గు కానీ జలుబు కానీ అలర్జీలకు మంచి ఔషధం అనేది ఈ అల్లం. అదేవిధంగా సోరాసిస్ వంటి చర్మ వ్యాధులు కూడా ఉపశమనాన్ని కలిగిస్తుంది ఈ అల్లం అనేది. రోజు రోజు కానీ మనం ఆహారంలో కారం బదులుగా ఈ అల్లం వాడటం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి మనం ఉపశమనం అనేది కలగటం అనేది. ఆరోగ్యంగా ఉన్నవారు రోజుకి రెండు నుంచి నాలుగు గ్రాముల అల్లం తీసుకోవచ్చు. అది కూడా అల్లంను కూడా ఒక పొడి రూపంలోనే తీసుకోవాలి. నాలుగు గ్రాముల అల్లం నుంచి ఆరు గ్రాముల వరకు తీసుకోవచ్చు. ఆరు గ్రాముల పైన ఈ అల్లమును తీసుకోకూడదు. ఎక్కువ మోతాదులో అల్లం కానీ తీసుకుంటే వచ్చే సమస్యలు ఏం తెలిసినా పైల్స్ వస్తాయి, కడుపు సమస్యలు వస్తుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు అనేది వస్తాయి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి గుండెల్లో తీవ్రమైన మంట అనేది కూడా ఏర్పడటం అనేది జరుగుతుంది. అదేవిధంగా రక్తం పలుపు చేసే మందులు తీసుకునేవారు, అదేవిధంగా గర్భిణీలు కానీ ఈ అల్లమును తీసుకోవాలంటే ఒక ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడండి. అదేవిధంగా ఈ అల్లం అనేది యాసిడిటీ యాసిడిటీ కానీ, విరోచనాలు కానీ, అలర్జీలు కానీ, చర్మ దద్దుర్లు కానీ, దురద కానీ, మూత్ర సమస్యలు కానీ, థైరాయిడ్ ఇబ్బందులు మొదలైన వ్యాధులు ఉన్నవారు ఈ అల్లముని తీసుకోకూడదు. వాళ్ళు పూర్తిగా నివారించాలి. అదేవిధంగా గుండె జబ్బులు, మధుమేహం, పిత్తాశయంలో రాళ్ళు, గ్యాస్ట్రిక్ అల్సర్లు ఉన్నవారు శస్త్రచికిత్సకు ముందు ఈ అల్లంను నివారించాలి. ఇది అల్లం యొక్క ముఖ్య ఇది. అదే ఈ అల్లంను మనం వంటల్లో ఏ విధంగా ఉపయోగిస్తామో అది మీకు అందరికీ తెలుసు. కాబట్టి దాని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ అల్లముని మనము శొంఠి కాఫీగా కూడా వాడటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా అల్లంని ప్రతి ఒక్క వంటలో చేసుకోవడం, తినడం అనేది జరుగుతూ ఉంటుంది. వెజిటేరియన్లో కానీ నాన్ వెజిటేరియన్లో కానీ కానీ మితంగా వాడితే మనకు ఆరోగ్యకరంగా ఉంటుంది. అధికంగా వాడితే మన ఆరో అనారోగ్య సమస్యల కారణం కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం తగు మోతాదులోనే ఈ అల్లముని వాడవలసి ఉంటుంది. సరే, మరొక ఎపిసోడ్లో మనందరూ ఒకటవుదాం. నమస్కారం.